సర్వేపల్లి ప్రజలను కాకాని కుటుంబ సభ్యులుగా చూసుకుంటారు కాబట్టి నాడు కోవిడ్ విపత్తు సమయంలో నియోజకవర్గ ప్రజల బాగోగులు దగ్గరుండి చూసుకున్నారని వ్యవసాయ శాఖ మంత్రి కుమార్తె కాకాని పూజితారెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని మసీదు వీధి, ఇందిరమ్మ కాలనీ, ఏహెచ్వాడ కాలనీలో పూజితారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీపీ గండవరం సుగుణ, వైఎస్సార్సీపీ నాయకులు కాకుటూరు లక్ష్మణరెడ్డి, ఎంపీటీసీ సభ్యులు షేకు నవీద్ బాషా తదితరులతో కలిసి ఆమె ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా, ఏదైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకుంటూ తన తండ్రి సర్వేపల్లి వైఎస్సార్సీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డిని గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. అనంతరం పూజితారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో ఇందిరమ్మ కాలనీలో తిరిగామని, కనీసం నడవడానికి రోడ్డు లేదని, అయితే ఇందిరమ్మ కాలనీపై ప్రత్యేక దృష్టి పెట్టిన కాకాని అన్ని మౌలిక వసతులు కల్పించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో పోలంరాజుగుంట సర్పంచ్ హారికారెడ్డి, నాయకులు ఎల్లంగారి సాయి, పామంచి నాగరాజు, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు క్యాంపెయినింగ్ భాగంగా ముత్తుకూరులో ఇందిరమ్మ కాలనీకి వచ్చాము. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇక్కడ తిరుగున్నాను. ఇక్కడ కనీసం ఒక మనిషి ఒక రెండు రోజులు తిరగాలంటే పడిన కష్టం నాకు తెలుసు. అదే రోజు ఈ రోడ్లతో జనాలు ఎంత ఇబ్బంది పడుతుంటారో మనం ఊహించుకోలేము ఆ రోజుల్లో. నాన్నగారికి నేను ముత్తుకూరులో తిరిగినప్పుడు ఒక మాట చెప్పాను, నాన్న ఏదైనా కానీ మనిషికి నిత్యావసర వస్తువులైతే వీళ్ళు చాలా వెనకబడి ఉన్నారు, మనకి అవి ముందుగా చేయాల్సిన పనులు అన్న. నాన్న కూడా ఆ రోజు అన్నారు, అవును ముత్తుకూరులో రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అంతా వెనకబడి ఉంది, మనం దాని మీద తప్పకుండా దృష్టి పెట్టాలి అని. ఆయన ఎన్నికైన వెంటనే, అంటే ఏదో ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో చేసినటువంటి పనులు కాదు, ఆయన ఎన్నికైన వెంటనే ఏ ఏ దగ్గర ఏ అవసరం ఉందని చూసుకొని వెంటనే ఆ పనులు మొదలు పెట్టించారు. ఒక్క అవసరం అనే కాదు, ఒక నిత్యావసర వస్తువులనే కాదు, మనిషికి అవసరం అంటే పలికే మనిషి నాయకుడు అని నా ఉద్దేశం అండి. ఇప్పుడు వాళ్ళకి అందే సంక్షేమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అని అనగానే ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తున్నారంటే మనం సంతోషపడుతున్నాం, ఎందుకంటే మనం నాయకుడిగా ఎంచుకున్నాము, ఆయన స్పందిస్తున్నాడు, ఆయన మన గురించి ఆలోచిస్తున్నాడు, కాబట్టి మనం కూడా ఆయన్ని గుండెల్లో పెట్టుకొని మరి ఒకసారి నాయకుడిగా ఎన్నుకోవాలి అని ఆలోచన చేస్తున్నాం. అదే విధిగా ఆయన అడుగుజాడల్లో మనందరం నడిచి జనాల్ని సక్రమంగా చూసుకోవాలన్న భావం ఉంది కాబట్టి నాన్నకి కోవిడ్ సైతంలో కూడా ఎంతోమంది మన కుటుంబ సభ్యులు మన వాళ్ళు మనల్ని చూసుకోవాలి అని అంటే నాన్న అన్నారు, నేను కూడా నా కుటుంబ సభ్యులనే చూసుకుంటున్నాను, సర్వేపల్లి జనం మొత్తం నా కుటుంబ సభ్యులు కాబట్టి వాళ్ళని నేను చూసుకుంటాను అన్నారు.
అదే విధంగా రేపు ఏ అవసరం వచ్చినా కానీ నాన్నగారు అండగా నిలుస్తారన్న నమ్మకం జనాలకు ఉంది కాబట్టి తప్పకుండా భారీ మెజారిటీతో మళ్ళీ శాసనసభ్యుడిగా అడుగు పెట్టగలడు. అడుగు పెట్టేందుకు కష్టపడే వాళ్ళందరికీ కృతజ్ఞతలమ్మా. ఈరోజు నేను ఒక్కదాన్ని ఇక్కడ వచ్చి నడిచి నాన్నకు ఓట్లు అడగట్లా, నాతో పాటు ఎంతో మంది కష్టపడుతున్నారు, ఎంతో మంది మేలు చేస్తుంటారు. మేలు చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోవడం గొప్ప విషయం. అలా గుర్తుపెట్టుకొని మమ్మల్ని నిలబెట్టిన ప్రజలకి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరొకసారి మీ అమూల్యమైనటువంటి ఓటుని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నాన్నని గెలిపించండి.
ఈ ఇందిరమ్మ కాలనీ వాసులు మాకిచ్చిన స్వాగత సత్కారాలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ కాలనీ రెండు వేల సంవత్సరంలో ఏర్పడింది. రెండు వేల పద్దెనిమిదిలో రాధా అనే ఒక అమ్మాయి ఇల్లు గాలి చనిపోతే సాక్షాత్తు మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావాలంటే తాత్కాలికమైనటువంటి ఇసుక పోసి రోడ్డు తీసుకొచ్చి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ రోజు అంబులెన్స్ కానీ ఫైర్ ఇంజిన్ కానీ వచ్చే పరిస్థితి ఈ కాలనీకి లేదు. ఈ రోడ్డు కూడా కోర్టులో కాకుటూరు రమేష్ రెడ్డి కోర్టులో ఉంటే దీన్ని దీన్ని స్ట్రీమ్ లైన్ చేసి ప్రతి వీధికి రోడ్లు, లైట్లు, కరెంట్ స్తంభాలు, మొత్తం డ్రైన్స్. ఈ ఇందిరమ్మ కాలనీకి ఇక్కడి నుంచి రేవంత్ లాడ్జ్ దాకా రూటు, ఇటు నుంచి శివాలయం, శివాలయం నుంచి బీసీ కాలనీ రింగ్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఏదేదో చెప్పి ఓట్లాడతారు. మనం ఈ కాలనీ వరకు అభివృద్ధిని చూసి ఓట్లు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.